JEE advanced 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
ఏపీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan kalyan కు బహుమతుల వరద పరంపర కొనసాగుతోంది. ఉప ముఖ్యమంత్రి వంటి ప్రతిష్టాత్మక పదవిని అధిరోహించిన పవన్ కు ఆయన కుటుంబ సభ్యులు ఖరీదైన కానుకలు అందజేస్తున్నారు. ఇప్పటికే వదిన సురేఖ ఖరీదైన బహుమతి ఇవ్వగా తాజాగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ పవన్ కు ఊహించని బహుమతిచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో Pawan kalyan ఘన విజయం సాధించారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు, జనసేన వర్గాలు ఆనందంలో మునిగిపోయారు. అంతేకాకుండా పవన్ కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాఖలను కేటాయించడంతో ఆ సంతోషం రెట్టింపైంది. ఈ నేపథ్యంలో చిరంజీవి సతీమణి సురేఖ పవన్ కు అత్యంత ఖరీదైన పెన్నును బహుమతిగా ఇచ్చారు. తాజాగా హీరో సాయిధరమ్ తేజ్ తన మామయ్యకు ఓ గిఫ్ట్ అందించారు. సంబంధిత ఫోటోను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ పోస్ట్ వైరల్గా మారింది. Pawan kalyan కి Sai Dharam Tej iconic Star Wars Lego Millennium Falcon ను బహుమతిగా ఇచ్చారు. దీని విలువ దాదాపు 1.2 లక్షల రూపాయలు. ఈ గిఫ్ట్ నిస్తూ పవన్ తో తీసుకున్న ఫోటోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు సాయి తేజ్. నాకు స్టార్ వార్స్ లెగోను పరిచయం చేసిన వ్యక్తి నా ప్రియమైన జేడీ మాస్టర్, డిప్యూటీ సీఎంకి నేను ఒక బహుమతి ఇచ్చే అవకాశం దక్కింది. నా చిన్ననాటి రోజులను గుర్తు చేసుకుంటూ ఆయనలోని పిల్లాడికి ఈ స్టార్ వార్స్ను గిఫ్ట్గా ఇస్తున్నానంటూ సాయి తేజ్ పోస్ట్ పెట్టారు. అప్పట్లో స్టార్ వార్స్ లెగో అంటే పిల్లల్లో ఎంత క్రేజ్ ఉండేదో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అలా తనకి చిన్నప్పుడు ఎన్నో బొమ్మలను కొనిచ్చిన మావయ్యకి తిరిగి తన ఫేవరెట్ స్టార్ వార్స్ను గిఫ్ట్గా ఇచ్చి తన ప్రేమను చాటారు సాయిధరమ్ తేజ్. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఏదేమైనా మామ అల్లుళ్ళ మధ్య అభిమానం, ప్రేమ వేరే లెవెల్ అంటూ కామెంట్లు పెడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.